అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. ఇటీవల తాళ్ళపొలం గ్రామంలో జరిగినటువంటి ఒక సంఘటన, అంటే పండు రమేష్ అనేటువంటి వ్యక్తి పైన మేడిశెట్టి ఇజ్రాయిల్ వగైరాలు దాడి చేశారనే దాని మీద వస్తే మేము ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా మేము స్పందించి తక్షణమే ఆసుపత్రికి వెళ్ళి పరామర్శించి వైద్యం చేయించి ఇది కేసు కట్టే వరకు మేము పోరాటం చేయడం అనేటువంటి జరిగింది. అసలు దీంట్లో ఈ మేడిశెట్టి ఇజ్రాయిల్ అనేటువంటి వ్యక్తి ఎవరు? అతను ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. గతంలో మరి నాకు గురువు, మరి రాజకీయ గురువు అయినటువంటి తోట త్రిమూర్తులు గారి పైన వీడు దాడి చేయడం అనేటువంటి జరిగింది. ఆ దాడి తర్వాత అతని మీద అటాక్ జరిగితే అప్పుడు ఒక్క శెట్టి బలిజ సామాజిక వర్గం నుంచి ఏ ఒక్కరూ కూడా స్పందించకపోతే ఈ దాడి అనేటువంటిది దారుణం అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గమే వాడి దగ్గరికి వాడికి సపోర్ట్గా మేము మాట్లాడాం. అది మర్చిపోయి తర్వాత వీడి గ్రామాల్లో విధమైనటువంటి ఏదైనా ఎలక్షన్స్ వచ్చేటప్పుడు ఎస్సీలు అక్కడ ఎవడన్నా పోటీ చేస్తే ఈ బీసీ సామాజిక వర్గాన్ని కూడగట్టి ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ మనకు అనుకూలంగా లేనటువంటి చదువుకున్నవాడు కానీ గట్టిగా ఉన్నవాడు కానీ ఇక్కడ నెగ్గకూడదు, బీసీల మాట చెల్లనెవరు, మనం చదువు లేనటువంటి వాడు నోరు వాకి లేనటువంటి గెలిపించాలి, అప్పుడే మన బీసీల ప్రాబల్యం పెరుగుతుందని మీటింగ్లు పెట్టడం కూడా జరిగింది గతంలో. నేను నిరూపిస్తాను కూడా. కొంతమంది మన దళిత సమాజానికి చెందినటువంటి నాయకులే విషయం తెలియక వీడి కోసం తెలియక ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాస్తవం తెలుసుకుని మాట్లాడాలి. వీడు ఎలవడం, వీడు ఒక ఏమంటారు దాన్ని, వీడు ఒక చీటరు. వీడు 5వ తరగతి చదివి 5వ 6వ చదివాడు, ఓ పాస్టర్గా పెట్టి పాస్టర్గా పనిచేస్తా అక్కడ ఉన్నటువంటి ఒక కాపు సామాజిక వర్గ వ్యక్తి మీద కూడా దాడి చేసిన గతంలో అక్కడి నుంచి బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు చేస్తూ అలాగలాగ ఇక్కడ దాకా వచ్చాడు. ఇప్పుడు ఎక్కడ గొడవ జరిగితే ఆ గొడవలో దూరిపోవడం, లేకపోతే శిరోమరణం ఉంది, శిరోమరణం కేసు ఇతనికి సంబంధం ఏంటి? మేమందరం కూడా చదువులు మాని అన్నీ మాని, అలాగే మన ద్రాక్ష ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎస్సీ సంఘాలన్నీ కలిపి సందాలు వేసుకుని ఈ రోజు వాళ్ళు శిరోమరణం కేసు మీద ఫైట్ చేస్తుంటే ఎవడో మాట్లాడుతున్నాడు, ఎవడో మరి అతనికి ఏం తెలుసు నాకు తెలియదు, కానీ ఇజ్రాయెల్ పోరాటం ఎవడాడు అసలు, ఆడెందుకు పోరాటం చేస్తాడు? మనం ధర్నా చేస్తే దగ్గరికి వచ్చి ఫోటో చూసుకుని నేను ధర్నా చేసిందని చెప్పేటువంటి చీటం నాకు కొడుకు. అటువంటి వ్యక్తిన మీరందరూ కూడా సపోర్ట్ చేసేటువంటిది. అతను ఇజ్రాయెల్ అనేటువంటి ఒక వ్యక్తి మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. సుభాష్ గారు వెనకాల ఒక ఏమంటాడు, ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పీకులు నరికినోడు ఒకడు, ఉద్యోగాలు వేస్తాను డబ్బులు దొబ్బినోడు ఒకడు, లేదు ఇంకోటి అని రకరకాల పేర్లు పెడతారు. అసలు ఒక మనిషిని అనేటప్పుడు అసలు వీడి క్యారెక్టర్ ఏంటి, వీడి బ్రతుకు ఏంటి, నీచాతి నీచమైనటువంటి బ్రతుకు వాడికి. ఆడి బ్రతుకంతా కలిపితే ఎందుకు పనికిరానటువంటి బ్రతుకు ఆడు మమ్మల్ని అన్నామా. నేను అందుకనే ఒకవేళ వాసంశెట్టి సుభాష్ గారు అతను ఒకే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి సుభాష్ గారు ఒకవేళ అతను ఇతను ఏకమైనప్పటికీ అతను ఇప్పుడు కేసు పెట్టాం రమేష్ అన్నటువంటి వ్యక్తిని దాడి చేసినందుకు. మరి అప్పటి నుంచి కూడా కేసు ఫైల్ అయిన కాడి నుంచి అతను పరారీలో ఉన్నాడు. వచ్చిన తర్వాత నేను ఇదే రామచంద్రపురం నియోజకవర్గంలో చెలో మసకపల్లి పిలిపించి ఖచ్చితంగా నేను అతని ఇంటి నాకు ఆ వ్యక్తులు ఎవరో సాక్ష్యాధారాలతో చెప్పే వరకు కూడా వాళ్ళ ఇంటి దగ్గర నేను ఖచ్చితంగా నా కుటుంబ సభ్యులందరితోటి నేను అక్కడే కూర్చుంటాను టెంట్ వేసి. అప్పుడు అతని వెనకాల ఎవరు వస్తారో, అతని వెనకాల దాగున్నటువంటి పెద్ద పెద్ద నాయకులు ఎవరో బయటకు వచ్చే వరకు కూడా కాటే సుబ్రహ్మణ్యం అన్నవాడు లేగడో. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కూడా వచ్చినా సరే అక్కడ నాకు సాక్ష్యాధారాలతో అతను నిరూపించే వరకు కూడా ఖచ్చితంగా అతనికి ఎప్పుడైతే వస్తాడో ఊళ్ళోకి ఆ మరుక్షణమే నా కుటుంబ సభ్యులతో వాడి ఇంటి దగ్గర నేను టెంట్ వేసి నాకు న్యాయం జరిగే వరకు కూడా నేను నిరాహార దీక్ష చేస్తాను. ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి నా దళిత సోదరులందరూ కూడా మీరు ఒక్కటి గ్రహించాలి. నేను ఇప్పుడు ఏదో సుభాష్ గారి దగ్గర తరపున మాట్లాడడం అనేది కాదు. నేను గతంలో కూడా నేను తోట త్రిమూర్తులు గారు అధికారంలో ఉన్నప్పుడు అక్కడ అంబేద్కర్ బొమ్మల విషయంలో అన్యాయం చేశారని చెప్పి నేను అధికారంలో ఉండగానే ఆయన మీద తిరుగుబాటు చేసి ఆ బొమ్మలు అక్కడ పెట్టించాను. సుబ్రహ్మణ్యం చరిత్ర నీచమైన చరిత్ర కాదు, కొంతమంది ఏదో మాట్లాడుతున్నారు. తర్వాత వేణుగారి దగ్గరకు వచ్చాను. వేణుగారు గెలవడంలో నేను ఒక కీలక పాత్ర వహించి చెల్లుబోయిన వేణుగారు అక్కడ దళిత సామాజిక వర్గాన్ని మెరుగులు పురుగులు మీరు రాత్రి మాటలు మెరాలి తప్ప పగల మెరగకూడదు, పగల మెత్త సూర్యుని కాంతికి మాడి మసైపోతారని ఎప్పుడైతే అన్నారో అదే మినుగులు పురుగు అయినటువంటి కాటే సుబ్రహ్మణ్యం రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గాన్ని అంతటిని కూడా ఒకే తాటి మీద తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ అని పెట్టి ఈ రోజు అతను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తిని. అప్పుడు కూడా నేను అధికారంలో ఉన్నాను. అధికారంలో ఉన్నా సరే ఆ జాతి కోసం నేను వదిలేశాను. తర్వాత మరలా నేను ఇండిపెండెంట్ వేసి ఇక్కడ ఎస్సీలు నేను ఒక్కడనే పోటీ చేస్తే ఇక్కడ ఏమో ఎలా ఉంటుందని తెలిసి మరలా ఇక్కడ ఉన్నటువంటి కూటమితో నేను జత కట్టాను. నేనేం కూటమిలో జాయిన్ కాలేదు. జత కట్టి ఇక్కడ షెడ్యూల్ కులాల యొక్క ప్రాబల్యాన్ని పెంచాను. ఈరోజు అధికారంలోకి వచ్చాను. వాసంశెట్టి సుభాష్ గారు ప్రజల మనిషి, ఎవరు అడిగినా సరే పనిచేసే మనిషి కాబట్టి ఈరోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఆయన కూడా ఉండి నా దళిత సామాజిక వర్గానికి ఏం కావాలో అన్ని కూడా నేను దగ్గర ఉండి చేస్తున్నాను. అడగండి, ఎవరినైనా అడుగుతారేమో.
ఈ రోజు కాటే సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి సొంతంగా నాకు ఇది కావాలని ఏ రోజు కూడా నేను వాసంశెట్టి సుభాష్ గారిని అడగలేదు. అడిగితే ఖచ్చితంగా చేస్తారు ఆయన. కానీ నాకు నా జాతి అనేటువంటిది అభివృద్ధి చెందాలని చెప్పి ఇటు ఉద్యోగ పరంగా కానీ, అన్ని రంగాల్లో వ్యాపార పరంగా కానీ, ఎవరైతే వెధవరాలు ఉన్నారో వాళ్ళకి టిడ్కో గృహాలు ఇప్పించడంలో కానీ, వాళ్ళకి సహాయం చేయడంలో కానీ అన్నింటిలో కూడా ఈరోజు సుభాష్ గారికి, ప్రజలకి, దళిత సమాజం మధ్య వారధిగా ఉండి ఈరోజు నేను పనిచేస్తూ ఉన్నాను. ఆడెవడో కుక్క మురిగిందని చెప్పేసి మీరేదో మాట్లాడుతూ ఉంటే ఇక్కడికి రండి, రామచంద్రపురం నియోజకవర్గంలో రండి, ఇక్కడ ఒకసారి నాతో వచ్చి నన్ను కలవండి, ఇక్కడ ఏం జరుగుతుందో మీకు చెప్తాను. మీ ఇష్టానుసారంగా నోరు ఎదిరి ఇక్కడ ఒకసారి నాతో వచ్చి నన్ను కలవండి, ఇక్కడ ఏం జరుగుతుందో మీకు చెప్తాను. మీ ఇష్టానుసారంగా నోరు ఎదిరి మాట్లాడితే అసలు ఊరుకునే ప్రసక్తి అయితే ఉండదు, చెప్తున్నాను. అందుకనే ఈ మేడిశెట్టి ఇజ్రాయెల్ అనేటువంటి వ్యక్తి మరి ఏదైతే మాట అన్నాడో ఆ మాట నిరూపించి అక్కడ ఖచ్చితంగా నాకు చెప్పే వరకు కూడా వాళ్ళ ఇంటి దగ్గర నేను ఖచ్చితంగా అతను ఎప్పుడు వస్తాడో చెలో మసకపల్లి పిలిపిస్తాను. రామచంద్రపురం నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం నా దళిత సోదరులందరినీ కూడా పిలుస్తాను. అక్కడ ఖచ్చితంగా నాకు న్యాయం జరిగే వరకు కూడా పోరాటం ఆపను. ఇంకోటి చెప్తాను, మరి వాసంశెట్టి సుభాష్ గారు ఆయన ఒకే సామాజిక వర్గం కాబట్టి ఇద్దరు కలిసిపోయినా సరే నా పోరాటం అయితే మాత్రం ఆగదు. ఇది ఎప్పుడు కూడా నా దళిత సామాజిక వర్గాన్ని తలెత్తుకుని నిలబడేలాగా నేను చేశానే తప్ప ఏ రోజు కూడా నేను దిగలేదు, ఎక్కడ కూడా చేతులు కట్టుకుని తల దించుకునేటువంటి ప్రసక్తి తీసుకురాలేదు. ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో దళితుల ప్రాబల్యాన్ని పెంచాను నేను, ఎక్కడ తగ్గించలేదు. కాబట్టి ఈ రామచంద్రపురం నియోజకవర్గం ఉండేది కాజులూరు మండలం, కే. గంగవరం మండలం, రామచంద్రపురం రూరల్ మండలం, రామచంద్రపురం పట్టణం పరిధుల్లో ఉండేటువంటి నా దళిత సోదరులు సోదరిమణులందరూ కూడా నేను తెలియజేస్తుంది ఒకటే, ఇతను మాట్లాడితే ప్రతి ఒక్కరిని కూడా దోపిడీదారులు, గూండాదారులు, వాళ్ళు వీళ్ళు కబ్జాదారులు అన్నాడు. దాంట్లో మేము కూడా ఒక భాగమై ఉన్నాం. ఈరోజు పార్టీలో ఉన్నా లేకపోయినా వ్యవస్థలో భాగమయ్యి ఇవాళ షెడ్యూల్ కులాలు సపోర్ట్ చేయడం వల్ల కూడా ఇంకా అత్యధిక మెజార్టీ వచ్చింది. ఈరోజు షెడ్యూల్ క్యాస్ట్ నుంచి మరి మనం ఇంచుమించు అబౌవ్ 60-70% ఓటేసాం. ఈరోజు మనకు కూడా పరిపాలన భాగం ఉంది. మాట్లాడితే మనల్ని దూషిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది మన న్యాయం జరిగే వరకు కూడా మరి ఖచ్చితంగా ఎక్కడేం తీసుకున్నామో అది నిరూపించే వరకు ఈ పోరాటం జరుగుతుంది. మీరందరూ కూడా నాకు సహకరించిన త్వరలోనే నేను మసకపల్లి చెలో మసకపల్లి పిలిపిస్తాను. మీరందరూ కూడా ఎప్పుడూ ఇచ్చేటువంటి ఆదరణ నాకు ఎప్పుడూ కూడా కావాలని కోరుకుంటూ మీ కాటే సుబ్రహ్మణ్యం.